రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పెన్షన్లు 42,51,341. 2014, 2024-25లో పెన్షన్లకు 10,000 కోట్లు ఇచ్చారు. లబ్ధిదారులు బీసీలు 54.8%, ఓసీలు 14.6%, వృద్ధులు వితంతువు పెన్షన్లు 30 లక్షల పైచీలకు. సామాజిక ఆర్థిక సర్వేలో ప్రభుత్వం కీలక ప్రకటన. అయితే వివిధ కేటగిరీలకు సంబంధించి పెన్షన్లు ఎన్ని ఉన్నాయి, ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి, కొత్త పెన్షన్లు అయితే ఎప్పుడు ఇస్తారనేది కూడా మనకు అప్డేట్ అయితే ఉంది. అయితే వాస్తవంగా చూసుకున్నట్లయితే మనకి పెన్షన్ డబ్బులు పెంపుకు సంబంధించి కదా మనం ఇక్కడ ప్రస్తావన చేసుకుంటున్నాం. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మీరు చూడొచ్చు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీ ప్రకారం వృద్ధులు ఇతర కేటగిరీ పెన్షన్లను 2016 నుంచి 4,000కు, దివ్యాంగులకు 4,000 నుంచి 6,000కు పెంపుదల ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందనే దానిపై స్పష్టత కొరవడింది. ఈ హామీని అమలు చేయాలంటే ఏడాదికి 23,000 కోట్ల వరకు బడ్జెట్ పెరుగుతుందని అధికారులు అయితే అంచనా వేస్తూ ఉన్నారన్నమాట. అయితే మరి దీనికి సంబంధించి ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని చెప్పేసి అందరూ కోరుతున్నారు. ఇక్కడ వివిధ కేటగిరీలో పెన్షన్లు పొందుతున్న వారు కూడా ఉన్నారు అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, వృద్ధులు ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా వితంతులు ఎంతమంది ఉన్నారు, దివ్యాంగులు ఎంతమంది ఉన్నారు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, నేత కార్మికులు, ఎయిడ్స్ రోగులు, బోధకాలు బాధితులు, డయాలసిస్ రోగులు, బీడీ కార్మికులు, ఇలా అందరూ కూడా అయితే ఉన్నారనమాట. సామాజిక వర్గాల వారీగా కూడా చూసుకుంటే బీసీలు, ఎస్సీలు, ఓసీలు, ఎస్టీలు, మైనారిటీలు కూడా ఉండడం జరిగింది. వీరందరికీ కూడా ఇప్పుడు దాదాపు ఏదైతే ఈ 42,50,000 పెన్షన్లోనే వీరందరికీ కూడా మామూలు వారందరికీ కూడా 4,000 రూపాయలు పెంచడం, అదేవిధంగా దివ్యాంగులకేమో 6,000 రూపాయలు చేయడానికి అయితే ప్రజెంట్ అయితే మిగిలిందనమాట. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తర్జన భర్జన అయితే పడుతుంది. తొందరలోనే ఈ శుభవార్త అయితే చెప్పబోతున్నాం అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి చేయూత పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.